విశాఖ వైసీపీ ఎంపీ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ నామినేషన్ దాఖలు చేశారు. విశాఖలో ఎన్నికల రిటర్నింగ్ అధికారికి బొత్స ఝాన్సీ నామినేషన్ పత్రాల్ని సమర్పించారు. నామినేషన్ కార్యక్రమంలో మంత్రి బొత్స సత్యనారాయణతో పాటు వైవి సుబ్బారెడ్డి పాల్గొన్నారు. విశాఖ అభివృద్ధి కావాలంటే జగన్ మళ్లీ సీఎం కావాలన్నారు బొత్స ఝాన్సీ. త్వరలో విశాఖను పరిపాలనా రాజధానిగా మార్చబోతున్నామన్నారు. అభివృద్ధి జరగాలంటే వైసీపీకి ఓటెయ్యాలన్నారు ఝాన్సీ.
గ్రోత్ హబ్ సిటీగా ఈవేళ భారతదేశంలోనే ఒక విశిష్టను సంతరించుకున్న విశాఖపట్నంకి మరింత వైభవాన్ని తీసుకొచ్చి ఈరోజు విశాఖ ప్రజానికానికే కాక చుట్టుపక్కలున్న ప్రజలకి, రాష్ట్రాలకు కూడా ఈరోజు ఒక ఐకాన్గా ఉంటుందని ఆ దిశగా ఈరోజు తప్పనిసరిగా విజయాన్ని మీ ద్వారా కూడా కోరుతున్నాను. అటువంటి భవిష్యత్తు ఖచ్చితంగా ఉండాలంటే జగనన్నకి ఓటేయాలి, విశాఖ అభివృద్ధికి చోటు ఇవ్వాలని చెప్పని విశాఖ ఆడపడుచుగా ఝాన్సీగా మీ అందరినీ కూడా వినయపూర్వకంగా మీ ద్వారా కూడా ప్రజలందరికీ కోరుతున్నాను.